హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అయితే మామూలుగా అయితే నేను ఇలా న్యాచురల్గా పెట్టి ఎన్ని డేస్ అయిందో అండి. అంటే ఈ మధ్య నేను బ్లౌజ్, శ్రావణ మాసం వస్తుంది కదా, బ్లౌజ్ కలెక్షన్ అది పెడితే అందరికీ యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఆ వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా వీడియో కూడా నేను ఎక్కువగా మొబైల్లో షూట్ చేయలేదు. ఎందుకు అంటే నాకు కొద్దిగా పన్ను నొప్పి అయితే వచ్చిందండి. దానివల్ల అయితే నేను ఎక్కువ వీడియోస్ కూడా చేయలేదన్నమాట. ఇంకా ఎందుకో ఇంకా ఇలా న్యాచురల్గా వీడియో అంటే పెట్టి వాయిస్ ఓవర్ ఇచ్చి చాలా డేస్ అయింది కదా అని చెప్పేసి నేను కూడా ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఈ వీడియో తీసి కూడా చాలా డేస్ అవుతుంది, 4 డేస్ అయితే అయిపోయింది. ఇంకా ఇలా కాదు అని చెప్పేసి మీ ముందుకైతే ఇలా వచ్చేసాను. ఇక్కడ ఏంటంటే మన షాప్లోవే టాప్స్ అయితే తీసుకున్నారండి, కుర్తీసు. వాటికి లెంత్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి కటింగ్ చేసి స్టిచ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు కరెక్ట్గా 4 అయిందన్నమాట టైం అయితే. 4:40కి పిల్లలకి స్కూల్ అయితే వదిలిపెడతారు. ఇంకా వాళ్ళని తీసుకొని వచ్చి పాలు తాపించి ఫ్రెష్ అప్ చేపించి షాప్కి అయితే వెళ్ళాలి. లేట్గా తెరుస్తున్నాను ఈ మధ్య. అసలు పండు అయితే చాలా నొప్పి వస్తుందండి, చాలా అంటే చాలా నొప్పి వస్తుంది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి చూయించుకున్నాను, టాబ్లెట్స్ అయితే ఇచ్చారు. ఆ టాబ్లెట్స్ చూస్తేనే భయం వేస్తుంది అసలు, నిజంగానే చాలా పెద్దగా ఉన్నాయండి. అసలు నిద్ర రావట్లేదు ఆ టాబ్లెట్స్ వేసుకుంటే. వేసుకోవడానికి భయపడుతున్నాను. నైట్ టైం వేసుకున్నాను, మార్నింగ్ వేసుకోలేదన్నమాట. ఇంకా అది కొద్ది కొద్దిగా ఇప్పుడు కూడా కొద్ది కొద్దిగా నొప్పి అయితే వస్తుంది. కానీ ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇవి టాప్స్ 3 అయితే తీసుకున్నారనమాట. 3 కూడా కట్ చేసి కింద సైడ్ స్టిచ్చెస్ అయితే వేశాను. ఇంకొకటి మీషో నుండి ఒక శారీ అయితే ఆర్డర్ పెట్టానండి. ఆ శారీ కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశాను, చూడండి. నాకైతే భలే నచ్చింది. ఫాలింగ్ మెటీరియల్ అనమాట, ఫుల్ చాలా బాగా నచ్చింది. బాగుందనమాట. 400 చేంజ్ అలా పడిందండి. మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. ఒరిజినల్ మిర్రర్ అయితే కాదు, ఫాయిల్ మిర్రర్ అనమాట. కానీ లుక్ అయితే చాలా బాగుందనమాట, బాగా నచ్చింది. అది ఇంకొకటి వచ్చేసి ఇంతకుముందు మీకు ఎప్పుడో చెప్పాను, ఎప్పుడో అంటే ఎప్పుడో కాదు, ఒక 2 మంత్స్ అయితే అవుతుందనమాట. ఒక డాన్సర్ తను ఈవెంట్స్ చేస్తూ ఉంటుంది అని చెప్పేసి లెహెంగా అది స్కర్ట్ బ్లౌజ్ డిజైన్ చేశాను కదా, తను నిన్న ఒక బ్లౌజ్ అయితే తీసుకువచ్చింది. అది బ్లౌజ్ కాదండి, యాక్చువల్గా అయితే అది మీషోలో ఆర్డర్ పెట్టింది అనమాట. క్లాత్ ఆర్డర్ పెట్టింది, బాగుంది కదా అని చెప్పేసి. అది 2.5 మీటర్ అయితే వచ్చిందనమాట. ఎంతో చేంజ్ కూడా ఎంత పడిందో కూడా తెలియదు నాకు, అడగలేదు నేను తన్ని, మర్చిపోయాను. ఇలా అక్క ఆర్డర్ పెట్టాను, 2.5 మీటర్ వచ్చింది, నాకు బ్లౌజ్ స్టిచ్ చేయి అని చెప్పి తీసుకువచ్చింది అనమాట. అది ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోజేసాను, అంటే ప్రిన్స్ కట్ క్యాన్వాస్ నెక్ అయితే వేయాలి. అలాగే వచ్చేసి స్టిఫ్నెస్ కోసం అండి అది. అలాగే వచ్చేసి ప్యాడెడ్ బ్లౌజ్ అనమాట. ప్యాడ్ అవన్నీ కూడా స్టిచ్ చేశాను. ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ చేశాను. ఇంక ఈ రోజులోగా ఇంకా బ్యాక్, అలాగే వచ్చేసి స్లీవ్స్ వచ్చేసి లాంగ్ స్లీవ్స్ అనమాట. అది నేను రేపటి వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో కట్ చేశాను నెక్, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడు జస్ట్ ఇది 11 మినిట్సే ఉందండి. జస్ట్ అంటే జస్ట్, నా దృష్టిలో 11 నిమిషాలంటే చాలా తక్కువ. చాలా వరకు వీడియోస్ చూస్తున్నాను. అంతంతసేపు అసలు వాయిస్ ఓవర్ ఎలా ఇస్తారో కూడా తెలియదు నాకు. 20 మినిట్స్, 25 మినిట్స్ అసలు అబ్బా చెప్పలేనండి నేనైతే. అంతసేపు వాయిస్ ఓవర్ ఎలా ఇస్తారో నాకు ఈ 10 మినిట్స్ 11 మినిట్స్కే ఎలాగో ఉందన్నమాట, ఏం మాట్లాడాలి అని చెప్పేసి. అసలు 20 మినిట్స్ ఇదంతా కూడా ఎలా వాయిస్ ఓవర్ ఇస్తారో కూడా తెలియదు నాకు. వ్లాగ్స్ అంటే షేర్ చేసుకోవడానికి ఉంటుంది, అంటే ఇంకా ఇంట్లో వర్క్ అదంతా కూడా. మనది అలా కాదు కదా, స్టిచ్చింగ్ కదా. అందులో నేను కటింగ్ అది చేస్తూ ఉంటే షేర్ చేసేదాన్ని అనమాట. ఇది మొబైల్ జారుకుంటా పోయి కింద పడిందండి లాస్ట్కి, ఇలా అయితే పడింది. తర్వాత ఇంకా శారీ వచ్చింది కదా, అది మీతో షేర్ చేసుకుంటాను చూడండి. నేను వేసుకున్న శారీ బ్లౌజ్ వచ్చేసి చూసారు కదా, బోట్ నెక్ అయితే పెట్టాను, ఫ్రంట్ బ్యాక్. ఎల్బో హ్యాండ్స్ అనుకున్నాను కానీ మళ్ళీ అది మిడిల్ నెక్ అయితే పెట్టేసుకున్నాను. పోట్లీ బటన్స్ ఇచ్చాను అనమాట, బార్డర్ అలాగే ఉంచేసి. చాలా బాగుండింది ఆ రోజు శారీ. చూసారు కదా శారీ బాగుందో లేదో మీరు కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. నేను కట్టుకున్న శారీ అనమాట, ఆర్డర్ పెట్టింది కాదు. ఆర్డర్ పెట్టింది కూడా ఎలా ఉందో చెప్పండి నాకు. ఇంక ఇలా ఒకటి ఇచ్చారనమాట, అంటే ప్రోడక్ట్ ఎలా ఉంది, పాయింట్స్ రేటింగ్స్ అలా ఇవ్వాలి కదా అలా. శారీ అయితే వెయిట్ ఉంది, ఫాలింగ్ మెటీరియల్ అండి, ఎక్సలెంట్ అనమాట. అసలు నేను ఇలా వస్తుంది అనుకోలేదు. షోల్డర్ మీద అలా వేసుకుంటే జారిపోతుంది అసలు, మీరు చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇచ్చారు, చెక్స్ ప్యాటర్న్లో అయితే ఇచ్చారనమాట. బ్లౌజ్ కూడా బాగానే ఉంది, ఇదే కుట్టించేసుకోవచ్చు అనిపించింది అనమాట నాకైతే. ఆ బ్లౌజ్ కూడా కింద ఇలా బార్డర్ అయితే ఇచ్చారు. ఇది నాకు తెలిసి 2 హ్యాండ్స్కి సరిపోదండి అసలు నిజంగానే. ఇంకా ఎలా కుట్టుకోవాలో ఏంటో, బార్డర్ కట్ చేసి మళ్ళీ జాయింట్ చేసుకోవాలా లేదంటే ఇటు సైడ్ అటు సైడ్ క్లాత్ జాయింట్ చేయాలో కూడా తెలియదు నాకు. ఇంకా పైన అయితే ఈ విధంగా వచ్చింది, మొత్తం కూడా లీఫ్ ప్యాటర్న్ అనమాట బ్లౌజ్ శారీ మొత్తం కూడా మిడిల్ అంతా కూడా. ఇంకా కింద అయితే కట్ వర్క్ మొత్తం కూడా కంటిన్యూ అయిపోయింది. చాలా బాగుందండి నిజంగా, నాకు బాగా నచ్చింది అనమాట శారీ. ఈ మధ్య నేను ఒక 1 వీక్ బ్యాక్ అంటే లాస్ట్ సండే 10 డేస్ అయిపోతుందిలేండి. ఈ 10 డేస్ ముందు ఏం చేశానంటే కబోర్డ్లో ఉన్న శారీస్ మొత్తం కూడా పట్టు శారీస్, డైలీ వేర్, అంటే శారీస్ కట్టుకోవడం తక్కువ కదా, ఎక్కువ డ్రెస్సెసే వేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇవన్నీ ఎందుకో నాకు వేసుకోవాలనిపించలేదు, శారీస్ అవన్నీ కూడా తీసేసాను చాలా వరకు కబోర్డ్లో నుంచి. ఇంకా ఇంకా కొత్త ఫాలింగ్ మెటీరియల్ ఉన్న శారీస్ మాత్రమే కట్టుకోవాలి అనేసి డిసైడ్ అయిపోయాను అనమాట. అందులో ఈరోజు నేను అంటే వీడియోలో మీకు కనిపిస్తుంది కదా శారీ, అది కూడా మా మమ్మీకి ఇచ్చేద్దాం అనుకున్నాను. కాకపోతే బ్లౌజు అదంతా బాగుంది కదా, వేసుకోవచ్చు ఎప్పుడో ఒకసారి అని చెప్పేసి, ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు కాసేపు అలా వేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేను ఇంకా సరే అని చెప్పేసి ఉంచేసుకున్నాను ఈ శారీ అయినా కూడా నేను వేసుకున్నది. ఇక్కడ చూస్తున్నారు కదా, పక్కనక్క ఏదో వచ్చి మాట్లాడుతుంటే మాట్లాడుతున్నాను అనమాట. శారీ అయితే వేసుకొని చూపిస్తాను చూడండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. చాలా బాగుంది, నాకు బాగా సెట్ అయింది కూడా అండి. పక్కనక్క కూడా చెప్పింది బాగుంది, చాలా బాగుంది నీకు అని చెప్పేసి. ఈ విధంగా అయితే ఉందన్నమాట వేసుకుంటే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే ఇక్కడ వచ్చేసి బ్లౌజు మొత్తం కూడా ఫ్రంట్ బ్యాక్ కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత నెక్ ఉంటుంది కదా, క్యాన్వాస్ వేయాలి కదా, ఆ క్యాన్వాస్కి పీస్ అయితే కావాలి. అందుకని చెప్పేసి ఇక్కడ కొద్దిగా పీస్ తీసుకొని ఐరన్ చేద్దామంటే ఐరన్ చేస్తుంటే అసలు స్టిక్ అవ్వట్లేదండి అసలు క్యాన్వాస్కి క్లాత్కి. క్లాత్ అయితే ఇదే అనమాట. 2.5 మీటర్ వచ్చిందండి. చిప్ వర్క్ అయితే వచ్చింది, చాలా బాగుంది. జార్జెట్ మీద అయితే వచ్చిందనమాట. ప్లెయిన్ జార్జెట్ మీద ఇలా వర్క్ అయితే వచ్చింది. అక్క నాకు ప్లెయిన్ క్లాత్ కావాలి అని చెప్పేసి అనింది. లేదు లక్ష్మి, శారీ తీసేసుకో, ప్లెయిన్ శారీ జార్జెట్ శారీస్ ఉంటాయి కదా అని చెప్పేసి అన్నాను. చూడాలక్క అని చెప్పేసి అనిందనమాట. ఇంకా దీనికి ఇక్కడ లైనింగ్కి అది ఉంటుంది కదా, నెక్కులు కూడా కట్ చేసేసానండి. ఇది వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజు చూస్తున్నారు కదా, సేమ్ నెక్ పెట్టాక బ్యాక్ కూడా డీప్ ఎక్కువ పెట్టేయండి. అలాగే వచ్చేసి స్లీవ్స్ వచ్చేసి ఎల్బో స్లీవ్స్ అయితే, ఎల్బో అంటున్నాను, లాంగ్ స్లీవ్స్ అయితే ఇవ్వండి అక్క అని చెప్పేసి అడిగింది. ఇంకా సరే అని చెప్పేసి అన్నాను. అక్కడికి కూడా హ్యాండ్స్కి లైనింగ్ వేసుకోకుండా వేసుకుంటే ఇంక అంతే అండి, నిజంగానే అది చిప్ వర్క్ కదా, గుచ్చుకుంటుంది అని చెప్పేసి అన్నాను. ఇంకా అలవాటు అయిపోయింది అక్క అలా అని చెప్పేసి తను అనింది. ఇంకా సరేలే అని చెప్పేసి నేను మొత్తం కూడా నెక్స్ ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టానండి. క్యాన్వాస్ వేసుకుంటే స్టిఫ్నెస్ అనేది వస్తుంది నెక్కుకి, చాలా బాగుంటుంది అనమాట. రౌండ్ డీప్ ఎక్కువ పెట్టాను. ఇంకా దీన్ని గమ్ము మామూలుగా అయితే ఐరన్ చేస్తే అతుక్కోవట్లేదు అనమాట. అందుకని చెప్పేసి గమ్ పెట్టేసి అంటించి తర్వాత అయితే ఐరన్ చేశాను. ఫ్రంట్ పార్ట్ అయితే మొత్తానికి అయిపోచేసాను. రేపటి వీడియోలో అయితే మీతో షేర్ చేస్తానులేండి. బ్లౌజ్ డిజైన్స్ అవన్నీ కూడా మన ఛానల్లో ఒక 4 వీడియోస్ are 3 videos దాకా పెట్టున్నాను, చూడండి. ప్యాటర్న్ బ్లౌజెస్కే కానివ్వండి, లేదంటే మగ్గం వర్క్ బ్లౌజెస్ కానివ్వండి, ఇలా అయితే షేర్ చేశాను. దానికి ఇప్పుడు నేను వీడియో అదే పనిగా వీడియో పెట్టాలి అని చెప్పేసి వీడియో తీసి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇలా చేస్తుంటే రియల్గా ఏదైతే ఇప్పుడు నేను న్యాచురలే కదండి, ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ అదంతా కూడా ఇంకా మన ఛానల్లో అదే కాబట్టి అలా చేస్తుంటే వ్యూస్ రావట్లేదు. గూగుల్లో నుంచి డౌన్లోడ్ చేసేసి ఆ నెక్ డిజైన్స్ అవి మీతో షేర్ చేసుకుంటే వాటికి వ్యూస్ వస్తున్నాయి. ఇది ఎక్కడ న్యాయం అండి?
ఇంకా దానికైనా వర్క్ ఉంటుందిలేండి. గూగుల్ నుంచి ఫొటోస్ డౌన్లోడ్ చేయాలి, ఎడిట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి. అది కాదు కదా మన జెన్యూనిటీ. అంటే మనం ఈ న్యాచురల్గా ఇక్కడ మనము స్టిచ్ చేసేది ఇది కదా మనం షేర్ చేయాలనుకున్నాము. శ్రావణ మాసం వస్తుంది కదా అని చెప్పేసి ఆ వీడియో పెడితే వాటికే వ్యూస్ వస్తున్నాయి అన్నమాట. ఇంక ఇలా కాదు, అలాంటి వీడియోస్కే వ్యూస్ వస్తున్నాయి, ఇంకా అలానే చేయాలనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. ఇంక ఇలా ఎన్ని తీసినా వేస్టే కదా అండి, అందుకు అనిపించింది నాకు ఒకసారిగా. ఇంకా ఏమో ఇక మీదట ఇలా వీడియోస్ పెడితే చూస్తాను. వారంలో ఒక రోజైనా అలా అంటే బ్లౌజ్ డిజైన్స్ అవి చేయడానికి ట్రై చేస్తాను. లేకపోతే న్యాచురల్గా ఇలాగే పెట్టేస్తాను అనమాట. ఇంకో ఛానల్ ఉంది, న్యాచురల్ వ్లాగ్స్ షేర్ చేయాలనుకున్నాను కానీ అస్సలు కుదరదండి, అస్సలకి అస్సలకి కుదరదు. ఇన్స్టాగ్రామ్ మీద ఫోకస్ ఎక్కువ చేయాలనుకుంటున్నాను. ఇంకా నిజంగానే ఇన్స్టాగ్రామ్లో మన వీడియోస్ అయితే డైలీ వస్తాయండి, షేర్ చేశాను. శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోతుంది కదా, మంచి రోజు చూసి ఇన్స్టాగ్రామ్లో అయితే డైలీ వీడియోస్ అయితే షేర్ చేస్తాను. అంటే మీషో నుంచి కొన్నవి కానివ్వండి, లేదంటే నేనేవైనా డిజైన్ చేసినవి కానివ్వండి, దీంట్లో ఉంటే దాంట్లో కూడా ఉంటాయి. మన వీడియోస్ని ఫాలో అయిపోతూ ఉండండి మన ఛానల్ని. అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నేను టాప్లో అంటే ఇస్తాను చూడండి, డిస్క్రిప్షన్లో కానీ అలా, లేదంటే ప్రసన్న క్రియేషన్స్ అనేది సెర్చ్ చేయండి వస్తుంది. ప్రసన్న క్రియేషన్స్ 1 అని సెర్చ్ చేశారంటే మా పాప బ్లూ కలర్ కోట్ వేసుకొని ఉంటుంది అనమాట, చిన్నప్పుడు ఫోటో. దాన్ని ఫాలో అయిపోండి. డైలీ అప్డేట్స్ అయితే నేను మంచి రోజు చూసి ఇంకా సాటర్డే నుంచి అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇలా గమ్ పెట్టేసి అంటించి ఐరన్ చేశాను అనమాట, అప్పుడు అతుక్కుంది. బ్లౌజ్ అయితే ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోస్లో అయితే షేర్ చేస్తూ ఉంటాను.